హలో, హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ముత్యాల కలశం అయితే నిలిపినాము చినవీర మల్లమ్మ తల్లికి. చూడండి ఫ్రెండ్స్, చంద్రగ్రహణం అయిపోయింది కాబట్టి ఈరోజు ఆ తల్లికి ముత్యాల కలశం నిలపడం జరిగింది. ఇదే విధంగా చూడండి, జోడు దీపాలతో, పత్తి పూలతో ఈ విధంగా ఈరోజు వెలుగు చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, శివయ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని శివయ్యకి ఈరోజు వెలుగు చేయడం జరిగింది. ఈ విధంగా చంద్రగ్రహణము, సూర్యగ్రహణం అని మనం అంటాము. గ్రహణం విడిచిన తర్వాత పవిత్రమైన పత్తి పూలతో ఈ విధంగా వెలుగు చేసి మనం నింపినామంటే ఆ పరమశివునికి కూడా చాలా సంతోషం అంట. చూడండి ఫ్రెండ్స్, రకరకాల పూలతో, రంగురంగుల పూలతో ఈరోజు చినవీర మల్లమ్మ తల్లికి ముత్యాల కలశం నిలపడం జరిగింది. హర హరో శాంబ శివ అన్నయ్యో.